Hello guys, welcome to YouTube channel Truck Off Road. చూస్తున్నారు కదా మీరు ఎంత పెద్ద tire అయితే చూస్తున్నారు. ఇది ఎంఆర్ఎఫ్ నైలాన్ గ్రిప్ tire అనమాట. చూడండి గైస్, ఇక్కడైతే నేను మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇక్కడ మీరు గ్రూప్స్ చూస్తున్నారు కదా, ఈ గ్రూప్స్ అనేవి కంపెనీ ఎందుకు ఇస్తుంది. ఆ తర్వాత ఇక్కడ TWI అని చెప్పేసి ఒక ఇండికేటర్ ఉంటుంది. TWI అంటే tire వన్ ఇండికేటర్. సో దీన్ని తిన్నగా మీరు ఇలా వెళ్ళినప్పుడు ఇక్కడ మీకు కొన్ని గీతలు కనబడతాయి. ఈ గీతలు ఏంటంటే tire ఇక్కడ దాకా అరిగిన తర్వాత tire మార్చుకోవాలని అర్థం. ఒకవేళ ఇక్కడ దాకా వచ్చిన తర్వాత మీరు కానీ tire మార్చుకోకపోతే వెహికల్కి అనేది మైలేజ్ పడిపోతుంది, స్కిడ్ అవుతుంది. ఆ తర్వాత ఇలాంటి విపత్తులు మీరు ఎన్నో చూడాల్సి ఉంటుంది. సో ఈ TWI indicator అనేది ఆ విధంగా అయితే ఉపయోగపడుతుంది. నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఈ గ్రూప్స్ అనేవి దేనికి ఉపయోగపడతాయంటే మడ్డీ రోడ్స్లో కానీ తార్ రోడ్స్లో కానీ టైర్కి రోడ్డుకి మధ్యలో ట్రాక్షన్ పెంచడానికి.
మీకు ఈ ఫుల్ వీడియో కావాలంటే షార్ట్కి అటాచ్ చేశాను, కింద ప్లే బటన్ కనబడుతుంది కదా, దాన్ని నొక్కితే ఫుల్ వీడియో ఓపెన్ అవుతుంది. లేకపోతే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి ఫుల్ వీడియోని విజిట్ చేయండి.